తుంగతుర్తిలో నిర్వహించిన ఉపాధ్యాయుల సంతాప సభలో పాల్గొని కల్పన, గీత కుటుంబాలకు 1,00,000 రూపాయలు, గాయపడిన వారికి 50,000 ఆర్థిక సాయం చేస్తానన్న తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామెల్, కల్పన కుటుంబంలో ఒకరికి ప్రభుత్వోద్యోగం వచ్చేలా అసెంబ్లీలో మాట్లాడతానన్నారు. ఉపాధ్యాయ వృత్తి చాలా పవిత్రమైందని కొనియాడారు. ఉపాధ్యాయుల సంతాప సభలో టీచర్లు పాల్గొన్నారు.
దేశం కూడా సరిపోతుంది, వదిలిపెట్టుకొని కూడా నేను నల్గొండ పోవడం. ఎందుకంటే ఉపాధ్యాయులు అంటారు, ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా పవిత్రమైన వృత్తి. నేను ఎవరిని గౌరవించ అంటే గౌరవిస్తా, కానీ ఎక్కువ గౌరవించేది నేను ఉపాధ్యాయులే గౌరవిస్తాను. ఎందుకంటే ఈ సమాజానికి వెలుగు దీపాలు వాళ్ళే, వాళ్ళ తర్వాతనే ఎవరైనా. చదువు అనేది ఉపాధ్యాయులు. ముగ్గురు ఖాళీగా నువ్వు వ్యవసాయ రంగానికి పోవాలన్నా, ఏ రంగానికి పోవాలన్నా ఈ నాలుగు గోడల మధ్యని, నాలుగు గోడల మధ్యలో అక్కడ చదువు నేర్పిన తర్వాతనే నేను రకరకాలుగా చెట్టు కొమ్మలైనట్టు ఆ విధంగా ఉపాధ్యాయులు అందించే ఆ జ్ఞానమే నీ జీవితాన్ని మార్చే విధానం. అందుకోసమనే నేను తప్పకుండా వీళ్ళకి సంతాప సభ పెట్టాలి. వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చినా లేకపోతే తోడి సహచర ఉపాధ్యాయులు వచ్చినా కూడా వాళ్ళకు కూడా మనం కనీసం మనోధైర్యం ఇవ్వాలనే దాని మీద నేను సంతాప సభ పెట్టమని చెప్పడం జరిగింది. కనుక ఇక్కడ వచ్చిన ఉపాధ్యాయులు కూడా చాలా గౌరవంగా నా సహచర ఒక కాకి పోతే వందల కాకులు కనీసం నీళ్లు చల్లుకుంటాయి. ఆడ నీళ్లున్న కాడ అది అట్లా పొర్లిపోతుంది కాకి. అటువంటి మానవత్వం ఉన్న పక్షులే ఉంటే మనుషులుగా మనం ఒక తోటి మనిషిని కోల్పోయినప్పుడు సంతాపం తెలపడం మన ధర్మం, మన బాధ్యత. అందుకోసమనే నేను ఒక పౌరుడిగా, ఈ స్థానిక ఎమ్మెల్యేగా ఉపాధ్యాయులు నేను సంతాపం తెలపాలని నేను ఇక్కడికి రావడం జరిగింది. అందుకోసమనే నా వంతుగా నేను కల్పనకు నా జీతంలో 1 లక్ష రూపాయలు కూడా ఇస్తాను.
అదేవిధంగా గీతకు కూడా, గీతారెడ్డికి కూడా 1,00,000 రూపాయలు ఇస్తాను. అతి తొందరలో కూడా నేను వాళ్ళకు డబ్బులు కూడా అందిస్తాను. ఎందుకంటే గీతారెడ్డి రెగ్యులర్ టీచర్, ఆమెకు అన్ని బెనిఫిట్స్ వస్తాయి. కానీ ఇక్కడ ఎస్ఓ గారికి కాంట్రాక్ట్ బేస్లో చేస్తుందని తెలిసింది నాకు. ఎవరు? కల్పన. నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీరు ఏమైనా చేయాలి అనే దాని మీద, ఇది ఒక్కటే కాదు, దాదాపు 20,000 మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారని చెప్పింది నాకు. 20,000 మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారని చెప్పారు. వాళ్ళందరి తరఫున కూడా నేను రేపు అసెంబ్లీలో, జరగబోయే అసెంబ్లీలో నేను వాళ్ళ కోసం ముఖ్యమంత్రి గారిని కూడా నేను విజ్ఞప్తి చేస్తాను కూడా మనవి చేస్తాను.